ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన భాగము, ప్రభువు మనకిచ్చినవన్నీ శాశ్వత కాలమునకు మనవై ఉండును. మన యొద్ద నుండి ఆయన వాటిని మరెన్నటికీ తీసివేయడు. అంతేకాకుండా నిజముగా తిరిగి జన్మించిన వారు కూడా తరచుగా లోక స్నేహము, ఆకర్షణల వలన భ్రష్టులైపోవచ్చుందరు. అయినప్పటికీ వారు నా కుమారుడా, నా కుమారి రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము, తిరిగి నా యొద్దకు రమ్ము అను స్వరమును ఎల్లప్పుడూ వినుచుందురు. అట్టి రీతిగా ఆత్మ మనతో పోరాడుచుండును. నా ఆత్మ నీ యొద్ద నుండి తొలగిపోదు అనునది దేవుని వాగ్దానమని జ్ఞప్తి యందు ఉంచుకొనుము. కూడికలోనో లేక నీ మౌన ధ్యాన సమయంలోనో నీవు నేర్చుకున్న సంగతులు నీకు శాశ్వత స్వాస్థ్యము అవుతాయి. అంతేకాకుండా ఈ భూమి మీద ఉన్నంత కాలము మన జ్ఞానము అసంపూర్ణముగానే ఉండును. శ్రమ పరీక్షల ద్వారా దేనినైతే మనము లేదా నీవు నేను ఈ లోకంలో నేర్చుకొనుచుంటున్నామో అవే పరలోకమందలి పరిచర్యకై మనల్ని సిద్ధపరుస్తాయి. అదేవిధంగా ఎడారిలో సెలయేర్ల నుంచి కూడా ఒక భాగము. ఈ రోజుల్లో కూడా ఎంతోమంది నామకార్థ క్రైస్తవులు ఉన్నారు. వాళ్ళు బాహ్య సంబంధమైన పరిస్థితుల చుట్టూ తమ బ్రతుకుల్ని అల్లుకుంటున్నారే కానీ దేవునిని తమ కేంద్ర స్థానంగా చేసుకోవడం లేదు. ఇది ఎంతో దుఃఖకరమైన, బాధాకరమైన సంగతిగా ఉన్నది. ప్రతి విషయంలోనూ తననే చూడమంటూ దేవుడు మనల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాడు. ఆయన ఆదేశ ప్రకారమైన దేనిని తేలికగా చూడవద్దని హెచ్చరిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజల గురించి అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి అని చదివాం. వాళ్ళు చూసేదాకా నమ్మలేదు. దేవుడు పని చేయడం చూసిన తర్వాత నమ్మారు. ఎర్ర సముద్రం వద్దకు వచ్చినప్పుడు నిజంగా దేవుని గూర్చి సందేహించారు. అయితే దేవుడు వారికి దారి ఏర్పరిచి అవతలి వైపుకు దాటించిన తరువాత ఫరో సైన్యమంతా మునిగిపోవడం చూసిన తర్వాత నమ్మారు.
ఇలాంటి అల్ప విశ్వాసం వల్ల వాళ్ళ అతుకు బతుకుల జీవితాన్నే గడపవలసి వచ్చింది. వాళ్ళది పరిస్థితుల మీద ఆధారపడ్డ విశ్వాసం. ఇలాంటి విశ్వాసం మనకు ఉండడం దేవునికి ఇష్టం లేదు. పరిస్థితుల మీద ఆధారపడే విశ్వాసము దేవునికి ఇష్టం లేదు. ఎల్లవేళలా దేవుని మీదే ఆధారపడే విశ్వాసము మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడడమే విశ్వాసానికి ఆధారమని ఈ లోకం అంటుంది. దేవుడు చెప్పేది ఏమిటంటే నమ్మితేనే చూడగలవు అని. కీర్తనాకారుడు అంటున్నాడు, సజీవుల దేశంలో దేవుని మంచితనాన్ని చూస్తాను అని నేను నమ్మకపోయినట్టయితే సొమ్మసిల్లిపోయి ఉండేవాణ్ణి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడే దేవునిని నమ్ముతున్నావా, లేక పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ నమ్మకాన్ని దేవునిపై నిలుపుకోగలుగుతున్నావా? విశ్వాసం అంటే కంటికి కనిపించని దాన్ని నమ్మడం. విశ్వాసం అంటే కంటికి కనిపించని దాన్ని నమ్మడం. దానికి ప్రతిఫలం ఏమిటంటే నమ్మిన దానిని కల్లారా చూడగలగడం. ప్రైజ్ the lord అందరికీ.